కేవలం 23,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిన మారుతి వ్యాగనర్ CNG, CNG cum petrol ఈ కార్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ కార్ వచ్చేసి 2023 manufactured, petrol car, manual car, CNG cum petrol, 23,000 తిరిగింది. కారు యాక్సిడెంట్ అవ్వలేదు, పార్ట్స్ ఏమీ చేంజ్ అవ్వలేదు, ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది. సింగిల్ ఓనర్ బండి, 1 ఇయర్ షోరూమ్ వారంటీ కూడా ఉంది. ఇంకా మూడు సర్వీసులు ఫ్రీ కూడా ఉన్నాయి. కారు చాలా అంటే చాలా బాగుంది. దీని ప్రైస్ కస్టమర్ 5,85,000 రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రైస్ ఇంకా కొద్దిగా తగ్గుతుంది మీరు మాట్లాడుకుంటే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ కారు విశాఖపట్నం సిటీలో ఉంది. ఈ కారుకు ఫైనాన్స్ కూడా అవుతుంది. ఏపీలో మీరు ఎక్కడి నుంచి కారు కొన్నా, ఏపీలో మీరు ఎక్కడున్నా కారుకు ఫైనాన్స్ అయితే. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది. రన్నింగ్ అది కూడా నేను చూశాను. ఇప్పుడు డిస్ప్లే మీద నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి కార్ల కోసం నా నెంబర్ని అయితే ఫాలో అవ్వండి. Thank you.
Friends, చాలా మంది చూస్తున్నారు, ఫాలో అవుతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేస్తేనే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ గా వస్తుంది.